అనకాపల్లి జిల్లా నక్కలపల్లిలో అండర్ నైన్టీన్ రాష్ట్ర స్థాయి బాలబాలికల హాకీ ఛాంపియన్షిప్ పోటీలను హోంమంత్రి అనిత ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి అనిత మాట్లాడుతూ నక్కపల్లి నుంచి యాభై మంది హాకీ క్రీడాకారులు జాతీయ స్థాయిలో రాణించారని తెలిపారు. క్రీడలను ప్రభుత్వం ఎంతగానో ప్రోత్సహిస్తోందని చెప్పారు. నక్కపల్లిలో త్వరలో హాకీ అకాడమీ ఏర్పాటు చేస్తామని తెలిపారు. ప్రతి ఒక్కరూ క్రీడల్లో పాల్గొనాలని సూచించారు.
కడప చారిత్రాత్మక కోటలు, గనులు, పరిశ్రమ.
అనితమ్మ గారు ఈ స్పోర్ట్స్ ఆ రోజు మరి మా సోదరుడు ఈ గ్రామంలో హాకీ కొన్ని హాకీకి పునాది పునాది వేసినటువంటి నా సోదరుడు బల్లిశెట్టి బల్లిశెట్టి సూరిబాబు గారు నా దగ్గరికి వచ్చి చెప్పిన వెంటనే.
ప్రేయర్ పాడే అమ్మాయిలు, ప్రేయర్ చేసే అమ్మాయిలు రండి.
సుమారు ఎనిమిది గోల్డ్ మెడల్స్ మన ఒలింపిక్స్ లో మన భారత మన ఇండియన్ కంట్రీ సాధించింది.
నెల్లూరు రైసు మిల్లులు, ముత్యధార గ్రామాలలో
విజయనగరం
బాయ్స్ అండ్ గర్ల్స్ ఈ టోర్నమెంట్ లో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. వీరందరికీ కూడా చక్కటి అకామిడేషన్, అదేవిధంగా భోజన సదుపాయాలు, గ్రౌండ్ ఫెసిలిటీ ఇక్కడ ఆర్గనైజర్స్ అరేంజ్
కెప్టెన్సీలో సుమారు ఎనిమిది గోల్డ్ మెడల్ సాధించింది India. Thank you madam.
సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం.
కూడా నమస్కారాలు తెలియజేస్తూ
ముఖ్య మహిళ లాంటి మహిళ, మన మన ప్రాంతవాసి, కుటుంబ నాయకురాలు, మహిళా నాయకురాలు.
వేణుగోపాలరావు, నితీష్ రెడ్డి వంటి మేటి ఎంతో మంది క్రీడాకారులను అందించినటువంటి జిల్లా విశాఖపట్నం జిల్లా.
ప్రకాశం,
ఇప్పుడు గారు, ఎస్రాయవరం టీడీపీ అధ్యక్షులు C H Pradeep Kumar, T D P president Payakaraopeta
పశ్చిమ గోదావరి జిల్లా పాలు, చేపలు, ధాన్యం ఉత్పత్తులకు ప్రఖ్యాతిగా. కృష్ణా జిల్లా తెలుగువారి ఖ్యాతిని దేశ నలుమూలలా వ్యాపింప
కోరుకుంటూ నెక్స్ట్
వంటి ఆధ్యాత్మిక మరియు సాహిత్యపరంగా ఎంతో గొప్ప సంపద కలిగిన రాయలసీమ జిల్లా కడప. అనంతరం ఇలవేల్పు అయినటువంటి ఆంధ్ర ఇలవేల్పు అయినటువంటి కనకదుర్గమ్మ తల్లి వెలిసిన జిల్లా కృష్ణా జిల్లా. గుంటూరు మిర్చి. తూర్పు గోదావరి జిల్లా విస్తారమైన పంటలు, అనేక దేవాలయాల ప్రఖ్యాతి, అటవీ ప్రాంతములు మరియు సాంస్కృతిక సంపద.
హాకీ మాంత్రికుడు శ్రీ ధ్యాన్ చంద్ హిందీ ఇండియన్ హాకీ హిస్టరీలో ఒక కలిగితురాయి.
చిత్తూరు పాల ఉత్పత్తులు, పండ్ల తోటలు, పరిశ్రమల ప్రాంతము.
వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామినీం పుల్ల
మన ఏపీ ప్రజల అదృష్టం అయినటువంటి హోంశాఖ మంత్రులు శ్రీ వంగలపూడి శ్రీమతి వంగలపూడి అనిత గారు స్వాగతం సుస్వాగతం.
కూర్చోబెట్టే కన్నా ఒక బ్యాట్ ఒక బాల్ ఇచ్చేస్తే మొత్తం తిరిగేస్తారు కదా మీరందరూ కూడా హ్యాపీగా. అమ్మ ఎక్కువసేపు ఏం కాదు, ఎక్కువసేపు తీసుకోము. బట్ ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి, ఒక స్టేట్ వైడ్గా ఉన్న ఒక మంచి కార్యక్రమానికి, జాతీయ క్రీడగా పేరుపొందిన హాకీ టోర్నమెంట్స్ ఈరోజు నా నియోజకవర్గంలో నక్కపల్లిలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరిపించడానికి ఈరోజు ముందు నుంచి నడిపించిన మా పెద్దలందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఎప్పుడు కూడా కార్యక్రమాన్ని హాకీ అనేసరికి సూరిబాబు కనిపిస్తారు. ఆ సూరిబాబుకి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అఫీషియల్స్గా వచ్చిన ఉమారాణి గారు, డివిఓ విశాఖపట్నం, డిఎస్డిఆర్ శ్రీమతి పూజారి శైలజ గారు, ఏపీ స్టేట్ అబ్జర్వర్ శ్రీ రవిరాజ్ గారు, అదేవిధంగా విశాఖపట్నం ఆర్గనైజింగ్ సెక్రటరీ పి పుష్పలత గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి ఈ నాతో పాటు ముఖ్య అతిథులుగా విచ్చేసిన పెద్దలు. అంటే దాని అర్థం ఏంటంటే ఆటలు అనేవి ఫోన్లోనే ఉంటాయి అనుకున్న రోజుల నుంచి ఈ రోజు పరిస్థితి ఏంటంటే ఆటలు ఫోన్లో కాదు మైదానాల్లో కూర్చొని ఆడాలి అనుకునే పొజిషన్లో మీరందరూ రావటం, చాలా దూర దూర ప్రాంతాల నుంచి, దగ్గర దగ్గర స్టేట్ లెవెల్లో చాలా చాలా దూర దూర ప్రాంతాల నుంచి ఇక్కడికి రావటమే కాదు, ముఖ్యంగా నేను చాలా ఆనందించదగ్గ విషయం ఏంటంటే అమ్మాయిలు ముందుకు రావటం. అమ్మాయిలు ముందుకు రావటం అనేది చాలా ప్రత్యేకత. దీనికి ప్రత్యేకంగా నేను ఇక్కడ వచ్చిన ఈ అమ్మాయిలనే కాదు, వాళ్ళని పంపించిన తల్లిదండ్రుల్ని, వాళ్ళు ఇంత క్షేమంగా తీసుకొచ్చి ఇక్కడ కార్యక్రమంలో పాలు పంచుకునేటట్టు చేసిన ఆ స్కూల్ స్టాఫ్ని కూడా ప్రత్యేకంగా నేను అభినందించాలి. ఎందుకంటే ఈ రోజుల్లోని ఎక్కడికైనా బయటకు వెళ్తే అమ్మాయిలకి సేఫ్టీ ఉన్నదా, సెక్యూరిటీ ఉన్నదా అన్న పొజిషన్ నుంచి ఒక ఆట ఆడేదానికి డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి ఈ రోజు ఇక్కడికి రావటం నిజంగా చాలా అభినందించదగ్గ విషయం. ముఖ్యంగా ఈ రోజు స్పోర్ట్స్ అనేవి మన లైఫ్లో ఎంత పార్ట్ అయిపోయినాయి అంటే, ఇంతకు ముందు నిన్న మొన్న మేమందరం కలిసి కూర్చొని మీటింగ్లో కూర్చొని పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక ఎమ్మెల్యే రోజు కూడా మార్నింగ్ వెళ్ళి మార్నింగ్ వాక్ చేసేవాడు అనమాట. మార్నింగ్ వాక్ చేస్తూ చేస్తూ ఒక పిల్లోడి దగ్గరికి వెళ్ళి పొట్ట మీద అలా కొట్టి.